Grihya Sutras. ఈ గృహ్య సూత్రాలనేవి గృహస్థులు ఆచరించవలసిన ధర్మాలను, సంస్కారాలను వివరిస్తాయి. ఇవి ఇంట్లో చేయవలసిన కర్మలు. ద్రాహ్యాయనుడు, కాత్యాయనుడు తప్ప కల్పసూత్రాలను రచించిన ఋషులందరూ గృహ్యసూత్రాలను రచించారు. వాటిలో కొన్ని ఆపస్తంభ, బౌధాయన, ఆశ్వలాయన, భారద్వాజ, గోభిల, హిరణ్యకేశీయ, జైమినీయ, ఖదీర, మానవ, పారాస్కర, సాంఖ్యాయన గృహ్యసూత్రాలు. ఇవి వాటిని రచించిన ఋషుల పేర్ల మీద ప్రాచుర్యం పొందాయి. వీటిలో బోధాయన, ఆపస్తంభ, కాత్యాయన మొదలగు 9 గృహ్యసూత్రాలు ప్రాచీనమైనవి. వైఖానస, శౌనకీయ, భారద్వాజ, అగ్నివేశ, జైమినీయ, వాధూల, మాధ్యందిన, కౌండిన్య, కౌశీతకి గృహ్యసూత్రాలు 9 ఆ తరువాతి కాలానివి. గృహ్యసూత్రాలు 40 సంస్కారాలను, 8 ఆత్మగుణాలను నిర్దేశించాయి. వైదికులు ప్రతినిత్యము 7 హవిర్యజ్ఞాలు, 7 సోమయజ్ఞాలు, 7 పాకయజ్ఞాలు మొత్తం కలిపి 21 యజ్ఞాలను ఆచరించే అగ్నికార్యం చేయాలని కల్పసూత్రాలు చెప్తున్నాయి. వీటిలో 7 హవిర్యజ్ఞాలు, 7 సోమయజ్ఞాలు శ్రౌత సూత్రాల్లోకి వస్తాయి కనుక గృహ్య సూత్రాలలో ఉండవు. మిగిలిన 7 పాకయజ్ఞాలు 19 సంస్కారాలతో కలిపి గృహస్థుడు ఆచరించవలసిన మొత్తం 26 సంస్కారాలు గృహ్య సూత్రాల్లో ఉంటాయి. అసలు ఈ సంస్కారాల సంఖ్య మీద కొన్ని వాదోపవాదాలున్నాయి. అవి 12 అని కొందరు, 16 అని కొందరు, 19 అని కొందరు అంటారు. కానీ ఎక్కువ భాగం 16 సంస్కారాలనే అంగీకరించారు. స్వామి దయానంద సరస్వతి రచించిన సంస్కార విధి అను గ్రంథంలో 16 సంస్కారాలనే పేర్కొన్నారు. అవి గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, నిష్క్రమణం, అన్నప్రాసనం, చూడాకరణ, కర్ణవేధ, విద్యారంభం, ఉపనయనం, వేదారంభం, కేశాంతం, సమావర్తనం, వివాహం, అంత్యేష్టి అనునవి. దేవయజ్ఞం అనగా కర్మకాండలు, హోమాలు నిర్వహించుట, పితృయజ్ఞం అనగా తర్పణాలు, శ్రాద్ధక్రియలు నిర్వహించుట, భూతయజ్ఞం అనగా బలులు, అర్పణలు సమర్పించుట, బ్రహ్మయజ్ఞం అనగా వేదాన్ని అధ్యయనం చేయుట, మనుష్యయజ్ఞం అనగా అతిథులకు పేదలకు సేవ చేయుట అనే 5 నిత్య యజ్ఞాలు.
అజ్ఞాధేయం, అగ్నిహోత్రం, సౌత్రాయణి, అగ్రయణేష్టి, చాతుర్మాస్యం, దర్శపూర్ణమాస్యం, విరూఢ పశుబంధనం అనే 7 హవిర్యజ్ఞాలు. అగ్నిష్ఠోమ, అత్యగ్నిష్ఠోమ, ఉక్థ్య, వాజపేయ, అస్తోర్యామ, అతిరాత్రి, షోడశి అనే 7 సోమయజ్ఞాలు. అష్టక, అగ్రహాయణి, ఆశ్వయుజి, శ్రాద్ధ, పార్వణ, చైత్రి, శ్రావణి అనే 7 పాకయజ్ఞాలు. ప్రాజాపత్యం, సౌమ్యం, ఆగ్నేయం, వైశ్వదేవం అనేవి వటువు కోసం ఆచార్యుడి చేసే 4 సంస్కారాలు. సమావర్తనం, వివాహం అనేవి తన కోసం తాను చేయవలసిన 2 స్వకృత్య సంస్కారాలు. గర్భాధానం, పుంసవనం, సీమంతం అనేవి తన భార్యకు చేయవలసిన 3 సంస్కారాలు. జాతకర్మ, నామకరణం, అన్నప్రాశనం, చౌలం, ఉపనయనం అనేవి తన సంతానం శ్రేయస్సు కోసం చేయవలసిన 5 సంస్కారాలు. మొత్తం కలిపి గృహస్థుడు ఆచరించవలసినవి 40 సంస్కారాలు. వీటి గురించి పారస్కరుడు, ఆశ్వలాయనుడు, బోధాయనుడు మాత్రమే తమ గృహ్యసూత్రాలలో వివరంగా తెలియజేశారు. ఈ గృహ్యసూత్రాలలో ముఖ్యంగా గార్హపత్యాగ్నిని ఉపయోగించి చేసే క్రతువుల వివరణ ఉంటుంది. దయ, అనసూయ అనగా అసూయ లేకపోవడం, అకార్పణ్యం అనగా మొండిగా లేకుండుట, అస్పృహ, అనాయాసం, శౌచం అనగా శుభ్రత, మాంగళ్యం అనగా మృదు స్వభావం, క్షాంతి అనగా క్షమాగుణం అనేవి ఆత్మగుణ సంస్కారాలు. ఇవి జాతిభేదం లేకుండా ప్రతి మనిషికి వర్తించే ధర్మాలు. పైన చెప్పిన 40 సంస్కారాలు, ఈ 8 ఆత్మగుణ సంస్కారాలు మొత్తం కలిపి మనిషి పాటించవలసిన సంస్కారాలు 48 అనే నానుడి కూడా లోకంలో ఉంది. ఈ సంస్కారాల సంఖ్య విషయంలో ఎన్ని అభిప్రాయ భేదాలున్నా అన్ని సంస్కారాలు మనిషిని సంస్కరించేవే, తనని ధర్మ మార్గాన ప్రయాణింపజేసేవే. ఈ సంస్కారాలన్నీ కొన్ని స్వప్రయోజనాల కోసం చేసేవైతే కొన్ని ఇతరుల కొరకు లేదా సామాజిక ప్రయోజనాల కొరకు చేసేవి. ఒక వ్యక్తి సంస్కారవంతుడైతే అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో సమాజానికి ఉపయోగపడేదే. కాబట్టి మనిషి ఈ ధర్మాలను ఆచరించినంతకాలం సమాజం సంస్కారవంతంగా ధర్మబద్ధంగా ఉంటుంది. వ్యక్తులు ధర్మం తప్పితే వ్యవస్థ కూడా గాడి తప్పి యావత్ సమాజము భ్రష్టు పట్టిపోతుంది. ధర్మానికి హాని జరిగితే సాక్షాత్తు భగవంతుడే వచ్చి ధర్మ సంస్థాపన చేస్తానని చెప్పడంలో ధర్మానికి ఉన్న ప్రాముఖ్యత ప్రతి ఒక్కరూ గుర్తించి నడుచుకోవాలి. ధర్మహాని జరగకుండా చూసుకోవాలి. ఓం తత్సత్.